సాయిరామ్. నేను మీ ashok maharaj. మనకు సాధారణంగా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎక్ పూజలన్నీ కంప్లీట్ చేసుకుంటాం, మామూలు స్వామిని దర్శనం చేసుకుంటాం, స్వామి అమ్మవారు ఎవరైతే కావచ్చు దర్శనం చేసుకుంటాం. ఒక రెండు నిమిషాలు కూర్చొని ధ్యానించడమో లేదంటే మన సమస్యలు విన్నవించుకోవడమో చేస్తాం కదా. ఇలా చేసేటప్పుడు ఎవరి ఎక్కడ కూర్చొని దేవాలయంలో తులా రాశి వారు ధ్యానించడం ద్వారా ఎక్కువ ఫలితం వస్తుంది అనేది ఒకటి ఉంది. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరిదాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులకు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. తులా రాశి వారు మామూలుగా లోపలికి వెళ్తాము దేవాలయంలోకి, పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోతాయి, ప్రదక్షిణాలు దాన్ని మొత్తం అయిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాలు కూర్చొని ధ్యానం చేయండి, లేదా ప్రార్థన చేసుకునేవాళ్ళు వాళ్ళిద్దరు ఎవరైనా సరే అక్కడ ఉండికి దగ్గరలో కూర్చోండి, లేదా ఉండికి స్ట్రైట్గా కూర్చోండి. అది ఏ ప ఏ దిక్కైనా పర్లేదు, ఆ ఉండిని ఫేస్ చేసుకొని కూర్చోండి. డబ్బులు వేస్తారు కదా దే గుళ్ళో ఉండి, ఆ ఉండికి they face చేసుకొని కూర్చోండి. అలా కూర్చొని మీరు ధ్యానం చేయడం ద్వారా మీకు ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. రెండో ప్రదేశము మనకు దేవాలయంలో దక్షిణ భాగంలో కూర్చొని ధ్యానం చేసినా ప్రార్థన చేసినా కూడా మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.